సూర్యాపేట జిల్లా మాధవరాని గూడెంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొని హుజూర్నగర్ సిఐ చరమందరాజు మాట్లాడుతూ గంజాయి బెట్టింగ్ యాప్లకు దూరంగా ఉండాలని, సెల్ ఫోన్లో అశ్లీల ఫోటోలు కానీ వీడియోలు కానీ అప్లోడ్ చేయకూడదని, చేసిన ఎడల చూసిన వ్యక్తికి చేసిన వ్యక్తికి అరెస్టు చేయడం జరుగుతుందని, ఊళ్ళో ఎటువంటి శుభకార్యాల్లో రాజకీయ మీటింగ్లలో ఎటువంటి కార్యక్రమాలైనా గొడవలు పడకుండా జరుపుకోవాలని, గొడవ పడితే వారిపై కేసు నమోదు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఎన్నికల టైంలో గొడవలు పడితే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేసి జైలు పంపటం జరుగుతుందని తెలియజేశారు.
కొంత వీడియో రూపంలో పెట్టి ఫోన్ కింద పెడతారు. దాంట్లో మన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్నటువంటి అమ్మాయిలతో చేసేటువంటి అట్లాంటి పనులని చూసినా సెండ్ చేసినా నేరము అని చెప్పి ఉంది. ఇది ఎవరు ఎప్పుడు చెప్పారు నీకు? సిమ్ కొన్నప్పుడు సంతకం పెట్టినావు, ఫోన్ కొన్నప్పుడు సంతకం పెట్టినావు, నీకు అది తెలియదు. కానీ నువ్వేం చేసినావు, దాన్ని నువ్వు చూసినావు, ఇంకోటికి పంపినావు, లేదా నీకు ఇంకోటి పంపితే చూసినావు. మరి అప్పుడు ఏమైంది? ఇమీడియట్లీ మా దగ్గర సిఐడిలో సైబర్ సెక్యూరిటీ వింగ్, సైబర్ సెక్యూరిటీలో భాగంగా మీరు సెల్ ఫోన్లో ఏం చూసిండ్రో hyderabad లో ఉన్నటువంటి మా సైబర్ సెక్యూరిటీ వింగ్ వాడు కనిపెడతాడు. అట్టెట్లా మరి సెల్ ఫోన్ నువ్వు కొంటివి, సిమ్ నువ్వు కొంటివి, రీఛార్జ్ నువ్వు చేసివి, నువ్వే చూసివి, నీ పక్కన ఎవడు లేకపోయా నువ్వు దాచిపెట్టుకుంటివి. ఇదెట కనిపెట్టిండు? మనం అనుకుంటున్నాం మన సెల్ ఫోన్ అని కాదు, నువ్వు చేసే ప్రతి పని కూడా మా సిఐడి వింగ్లో ఉన్నటువంటి సైబర్ సెక్యూరిటీ వింగ్లో బయటపడుతుంది. అర్థమైందా? అట్లా రెండు కేసులు చేసిన హుజూర్ నగర్లోనే, ఎక్కడో కాదు, హుజూర్ నగర్లోనే రెండు కేసులు చేసి ఇద్దరిని జైలుకి పంపించినాము. అందులో ఒక పిల్లగాడు ఏమంటాడు, నాకు నాకు మా లవర్ ఉంది, మా లవర్ చెప్తే చేసిన అన్నాడు. అమ్మాయిని కూడా పట్టుకొచ్చినాం. వానికి ఒకటే కొట్టుడు మా అమ్మగారు అమ్మాయిగా, ఎవర్రా నువ్వు అని చెప్పని. తర్వాత ఇంకొక ముసలాయన చేసిండు. ముసలాయన అంటే అరవై ఏళ్ళు దాటినాయన. మరి నువ్వెందుకు చేసినావు రా అంటే, నాకు యాభై ఐదేళ్ళు నా దోస్తు పంపిస్తే ఏందో చూద్దామని ఇట్లా అన్నా అది బయటకు వచ్చింది. నేను మళ్ళీ ఎమ్మడే భయపడి ఇంకోటి పంపించినది అని అంటాడు. ఇలా భయం ఉందా, చూసిన ఆనందం ఉందా, పంపిన తెలివి ఉందా, ఏముందో మీరే అర్థం చేసుకోవాలి. ఆయన కూడా అరెస్ట్ చేసినాం. మరి మరి ఈ విషయాన్ని మీకు ఎవరు చెప్పాలి? సైబర్ సెక్యూరిటీ నుంచి మీకున్న సెల్ ఫోన్ ద్వారా ఇవన్నీ కూడా మీకు వస్తాయి అన్న విషయాలు మీకు తెలియజేస్తున్నాము. ఇవే కాకుండా మనకు పండుగలు వస్తుంటాయి, పబ్బాలు వస్తుంటాయి, ఎలక్షన్లు వస్తుంటాయి. మరి ఇవన్నీ వచ్చినప్పుడు ఇంతమందిలో ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎట్లా తెలవాలి? ఇంతమంది భోజనం చేస్తుర్రు, ఇంతమందిలో ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డ తెలవాలి? పోలీస్ స్టేషన్ల రౌడీ షీటర్గా, సస్పెక్ట్ షీట్గా, కేడీగా, డీసీగా, దొంగగా ఏవైతే నమోదై ఉంటుందో వాళ్ళందరూ కూడా మా దృష్టిలో దొంగలే.
అట్లాగా మాధవరాయగూడెం నుంచి కూడా ఒక ఎనిమిది మంది మీద రికార్డు నమోదై ఉంది. వాళ్ళందరూ కూడా మా దగ్గర రికార్డు అయి ఉన్న అందరికీ ఇట్లా దొంగలాగానే ట్రీట్ చేస్తాము. ఎలక్షన్ వచ్చినా, పండుగ వచ్చినా, పబ్బం వచ్చినా స్టేషన్కి పిలుస్తాము, బైండ్ ఓవర్ చేస్తాము. అదేవిధంగా ఎలక్షన్ టైంలో మంచి ఏంది, చెడు ఏంది, ఎవరు అగ్రెసివ్ పోతుండ్రు, ఎవరు మంచిగా పోతుండ్రు, ఈ విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మా దృష్టికి వస్తాయి. ఎప్పటికప్పుడు వాటిని బేరీ చేసుకొని ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని ఊకుంచాలి అనే దాని మీద మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది. పండుగలు సందర్భంగా ఎవరైనా కొట్లాటకు పోయినా, పీకులాటకు పోయినా, అల్లరి చేయనిక పోయినా ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ పక్కలో ఉండకూడదు. నిజంగా ఎవడు కొట్టుకుంటుండో వాళ్ళిద్దరు కలిసి జైలుకు పంపించాలి, ఇద్దరు కలిసి పంపించాలి. లేకుండా గుంపులో ఉండి మీ పేరు కనుక పోలీస్ స్టేషన్ నమోదు అయిందనుకోండి, మీకు ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేటు ఉద్యోగం కానీ ఎలాంటి ఉద్యోగం కావాలన్నా పోలీసు వాళ్ళ నుంచి ఎన్ఓసి అని ఒక సర్టిఫికేట్ అడుగుతారు. అంటే ఈయన మీద పోలీస్ స్టేషన్లో ఎలాంటి కేసులు ఉన్నాయి మాకు నమోదు చేసి ఇవ్వండి, కేసులు లేకపోతే లేవనివ్వండి అని ప్రభుత్వ ఉద్యోగమే కాదు ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగం కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టి దయచేసి అందరికీ చెప్తున్నా, యువకులు ఉన్నారు ఇక్కడ, మహిళలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు కొట్లాటలు దీని జోలికి పోవద్దు, కేసుల్లో మీ పేరు ఇరికించుకోవద్దు. గెలవాలనా ఇవన్నీ ఉండి ఎట్లా మరి? ఏది ఉన్నా నువ్వు చట్టపరంగా మీ పార్టీ పరంగా చట్టానికి లోబడి చట్టానికి లోబడి చట్టం చెప్పే విధంగా నడుచుకుంటేనేమో ప్రాబ్లం లేదు. కానీ చట్టాన్ని వ్యతిరేకించినప్పుడు నువ్వు ఏ రకంగా అయితే పోతున్నావో దానికి భిన్నంగా గెలుపు ఓటములు పక్కన పెడితే కేసులు నమోదయ్యి జైలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి రెచ్చగొట్టడము, ఒకటి ఉసిగొల్ప, ఇలాంటి ప్లాన్లు చేసుకుంటా మీరు ఇబ్బంది పడకూడదని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఇన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటా.